హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో అయితే నేను మామిడి తాండ్ర అయితే చేశానండి. నేను ఇక్కడ రెండు పెద్ద సైజు మామిడికాయలు అయితే తీసుకున్నాను. ఇవైతే బాగా పండి అయితే ఉన్నాయండి. ఇవి రెండు ముందలుగా కొంచెం నీళ్ళతో వాష్ చేస్తున్నానండి నీట్గా. ఇలా వాష్ చేసిన తర్వాత వీటిని చిన్న ముక్కలుగా అయితే కట్ చేశాను. తొక్కు ఏం తీయనవసరం లేదండి. ఇవి ఇలా తీసుకొని కట్ చేశానండి కాయలు. ఇలా తొక్కు రాకుండా అయితే కట్ చేసుకోవాలి. ఇదంతా నేను ఒక గిన్నెలో తీసుకొని మొత్తం అయితే ఒక మిక్సీ జార్లో అయితే ఇలా వేసుకున్నానండి. ఇది మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా మెత్తగా అయితే మిక్సీ పట్టేశాను. ఇప్పుడు పొయ్యి మీద అయితే ప్యాన్ పెట్టి అయితే ఉంచానండి. ప్యాన్ పెట్టిన తర్వాత ఈ మిక్సీ అయింది మొత్తం మాత్రం ఇందులో వేసుకోవాలి. ఇది బాగా అయితే ఇట్లా తిప్పుకుంటా ఉడికించుకోవాలండి. ఇందులో వాటర్ కంటెంట్ అంతా పోయి ఇలా మెత్తగా అయితే అవుతుంది, దగ్గరగా అవుతుందండి. ఇట్లా ఉడికించుకోవాలి. ఇది ఉడకటానికి కొంచెం టైం పట్టిద్ది. సిమ్లోనే ఉడికించుకోవాలి, లేకపోతే మాడిపోతుంది వెంటనే. ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత ఒక అరకప్పు అయితే పంచదార వేసుకున్నానండి. ఈ పంచదార అంతా కరిగిన దాకైతే బాగా తిప్పుకోవాలి అటు ఇటు. ఇప్పుడు ఈ పంచదారలో నుంచి కూడా కొద్దిగా వాటర్ అయితే బయటకు వస్తాయండి. ఇట్లా జారుగా అయితే అవుతుంది. ఇది కూడా మళ్ళీ మెత్తగా దగ్గర పడిన దాకైతే ఉడికించుకోవాలి. ఇట్లా ఉడికించి ఈలోపు అయితే ఓ ప్లేట్లో కొద్దిగా అయితే ఆయిల్ తీసుకొని మొత్తం అయితే స్ప్రెడ్ చేస్తున్నానండి. ఇందులో కూడా కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నానండి నేను. ఈ ఆయిల్ వేసుకున్నాక కూడా బాగా తిప్పుకొని ఉడికించుకోవాలి. ఇలా ఇంకో ఐదు నిమిషాల వరకైతే ఇలా ఉడికించుకోవాలండి. ఇప్పుడైతే ఇదైతే రెడీ అయిపోయినట్టేనండి. ఇంకో ఒక్క నిమిషం అయితే అట్లా ఉంచి తిప్పాను. ఇట్లా దగ్గర పడినట్టయితే గట్టిగా అయితే సరిపోతుంది. ఇదైతే ఇందాక ఆయిల్ వేసుకున్న ప్లేట్లోకి మొత్తం అయితే తీసుకుంటున్నానండి. ఇలా మొత్తం అయితే ఈ ప్లేట్లోకి తీసుకొని నేను ఇట్లా గరిటతోనే మొత్తం స్ప్రెడ్ చేస్తున్నాను ప్లేట్ అంతా. ఇట్లా సమానంగా అయితే చేసుకోవాలండి, మందంగా ఉండకుండా. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి నేను ఎండలో అయితే పెట్టాను. బాగా ఎండలో అయితే పెట్టాలండి. బాగా దుమ్ము పడి అన్న పడకుండా పైన అయితే ఒక ప్లేట్ అయితే పెట్టుకుంటున్నాను. ఇలా ప్లేట్ కవర్ చేసుకోవాలండి దుమ్ము పడకుండా. నాకు ఇది మొత్తం ఇలా ఎండడానికి రెండు రోజుల పైనే టైం పట్టిందండి. ఈ ఆయిల్ అంతా అందులో వేసాం కదా, అదంతా బయటకైతే తేలుతుంది. ఇట్లా ఎండే కొద్దిగా ఆయిల్ అయితే బయటకు వస్తుందండి. ఇప్పుడు ఇది కట్ చేసుకుంటున్నాను. ఇది రౌండ్గా ఇట్లా కొంచెం చాకుతో పైకి లేపితే ఊరకనే ఈజీగా ఊడి వచ్చేసిద్దండి ప్లేట్ నుంచి.
ఇలా ప్లేట్ చుట్టూ అంచులు కొద్దిగా పైకి లేపితే ఇదిగోండి ఇట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం లేయర్ అయితే ఇట్లా ఈజీగా అయితే ఊడొచ్చేస్తుంది ప్లేట్ నుంచి. ఆయిల్ చూసారా, ఆల్రెడీ ఉడికించేటప్పుడు ఆయిల్ వేసాం కదా, అది ఎండే కొద్దీ ఇట్లా బయటకు వచ్చేసింది. ఇదిగోనండి ఇట్లయితే బాగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది వేరే ప్లేట్లో వేసుకొని ముక్కలుగా అయితే మనకి ఇష్టం వచ్చినట్టయితే కట్ చేసుకోవచ్చండి. చిన్న చిన్న ముక్కలుగైనా కట్ చేసుకోవచ్చు, లేదా ఇట్లా బార్ సైజు ముక్కలు కూడా కూడా కట్ చేసుకోవచ్చండి. నేను ఇట్లా రోల్ లాగా అయితే చుడుతున్నాను. అదైతే చుట్టు పక్కన పెట్టానండి. ఇంకో రోల్ కూడా కట్ చేసింది అయితే ఇట్లా రోల్ లాగా చుట్టేస్తున్నాను ఇది కూడాను. అంతేనండి, ఎంతో ఈజీగా ఉంటుంది ఇది చేయటం ప్రాసెస్. ఎక్కువ టైం పట్టదు, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదు. ఇంక ఇవన్నీ అయితే నేను చిన్న చిన్న ముక్కలుగా అయితే ఇట్లా కట్ చేసి ఉంచానండి. అంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతవరకు సెలవు, బాయ్ అండి.